ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి శుభ సందర్భమున అన్నదానం నిర్వహించాము. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయ పూజారి శ్రీ లక్ష్మీపతిగారు భక్తుల సహాయ సహకారాలతో ఈ అన్నదానాన్ని నిర్వహించారు. సుమారుగా రెండు వేలు మందికి ప్రసాదాన్ని అందించాము. ఈ అన్నదానం కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కారణమైన భక్తులకి, అలాగే అన్నదానానికి విరాళాలు ఇచ్చిన ప్రతి భక్తునికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, అలాగే జేజి నాయన ఆశీస్సులు వాళ్లపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అన్నం అమృతం, అన్నం మోక్షమిస్తుంది. అసలు అన్నం కంటే పరబ్రహ్మం మరొకట్లేదు. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్. అన్నము అమృత రూపము, అమృతంబు బ్రాహ్మణ హస్తమందు నుంచినట్టులైన కలుగు తృప్తి దేవతలకును కలుగును పితరులకును తృప్తి క్షితితలేంద్ర. అన్నం అమృత స్వరూపం. మంచి ఒక బ్రాహ్మణ్ణి పిలిచి కొంత అన్నం ఆయన చేతిలో పెట్టడం అంటే, అన్నం చేతిలో పెట్టడం అంటే అర్థం ముద్ద పెట్టమని కాదు, అక్కడ అన్నదానం చెయ్యాలి ఓ బ్రాహ్మడుకో ఇద్దరికో ఓపికని బట్టి. అప్పుడు ఈ బ్రాహ్మణునిలో సకల దేవతలు ఉంటారు కనుక దేవతలందరికీ సంతృప్తి కలుగుతుంది. బ్రాహ్మణో వై సర్వాదేవతాః అని మనకి మాండూక్యోపనిషత్తు చెబుతోంది. ఒక్క బ్రాహ్మడు సకల దేవతలని తనలో పెట్టుకున్నవాడు, అందరు దేవతలు ఉన్నారు ఒక్కళ్ళలోనే, పితృదేవతలు కూడా అతనిలోనే ఉంటారు. అందుకే దేవతలకును తృప్తి కలుగును, పితరులకును తృప్తి క్షితితలేంద్ర. పితృదేవతలకు కూడా తృప్తి కలుగుతుంది. నువ్వు వారికి అన్నం పెట్టలేదు. ఇంకొక పుణ్యం ఏమిటో తెలుసా? అన్నం పెట్టాక ఆ మిగిలిన దానిని తింటే అటువంటి వాడికి ఏ లోకానికి వెళ్ళినా ఇంకా ఆకలి దప్పిక ఉండదు. అనగా మన ఇంటికి ఒక బ్రాహ్మణుడిని పిలిచి గిన్నెతో అన్నం వండి పప్పు మొదలైనటువంటి పదార్థాలు సిద్ధం చేసి ఒక మంచి ఆకో, వెండి ఆకో, బంగారపాకో, లేకపోతే అరిటాకో ఇలాంటి విస్తరాకు ఒకటేసి ఈ గిన్నెలో ఉన్న అన్నము పప్పు మొదలైనవి అతనికి వడ్డించి అతను తిన్నాక ఈ వడ్డించగా గిన్నెలో మిగిలిన శేషాన్నం, ఈ శేషమైనటువంటి దళాలు ద్విదళాలు తాను తింటే అటువంటి వాడి కడుపులో శంఖ చక్రాలు చేరతాయి. అంటే ఒక బ్రాహ్మణునికి మన ఇంట్లో భోజనం పెట్టగా మన ఇంట్లో గిన్నెలో మిగిలిన శేషం ఉందే, అది బ్రాహ్మణ భుక్త శేషం, తద్దినం భోజనం కాదది. ఇది అత్యంత పవిత్ర భోజనం. ఈ భోజనం చేసేవాడికి వాడి కడుపులో చచ్చిపోయేటప్పుడు శంఖచక్రాలు వస్తాయి. అంటే అర్థం ఏమిటి? వాడు విష్ణు స్వరూపుడై వైకుంఠానికి పోతాడు. అది చాలా ఉత్తమోత్తమమైనటువంటి పుణ్యం. అటువంటి వాడు పుణ్యలోకాలని శాశ్వతంగా పొందుతాడు. వాడికి భ్రష్టత్వం ఉండదు వైకుంఠం నుంచి.
అసలు అవ్యయమనే ఒక పదార్థం పొందాలి అనుకున్న జీవుడు, తరగని ఆనందం పొందాలి అనుకున్న జీవుడు నిరంతరం అన్నదానము చేసి తీరవలసినదే. వీలున్నంత వరకు పురాణాదులు చెప్పించడం, ఆ పురాణాదులు అయిన వెంటనే కొంతమందికి అన్నదానం చేయటం, ఇది మాత్రమే శాశ్వత వైకుంఠం ఇస్తుంది. ఎవడు నిరంతరం పురాణములు వింటాడో లేక ఇతరులకు చెబుతాడో, ఆ పురాణ కాలంలో అన్నదానం జరుగుతూ ఉంటే ఆ అన్నదానంలో తాను కూడా పాల్గొంటాడో వాడు ఈ జన్మలోనే వైకుంఠం పొంది తీరుతాడని చెప్పారు ఇందులో.